కేంద్ర బడ్జెట్లో మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్లు అయితే కొన్ని చెప్పారు. దానికి సంబంధించి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు మహిళలకు ఎటువంటి ఆఫర్స్ వచ్చారు అన్న బడ్జెట్కి సంబంధించి మహిళలకు ఏమైనా కేటాయించారు లేదా అని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బడ్జెట్ 2024కి సంబంధించి మహిళల కోసం కీలక ప్రకటనలు అయితే ఏమేంటి అనేది ఒకసారి చూద్దాం. పార్లమెంట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు 2024 మధ్యంతర బడ్జెట్ను అయితే ప్రవేశపెడుతూ మహిళలకు సంబంధించి కొన్ని కీలక ప్రకటనలు చేశారు. ముఖ్యంగా చూస్తే నిర్మలా సీతారామన్ గారి ప్రసంగంలో బడ్జెట్లో ప్రకటనలో అంగన్వాడీ ఆశా వర్కర్లందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఆరోగ్య బీమా కవరేజీని విస్తరించడం, అలాగే లక్షపతి దీదీ పథకాన్ని కూడా పెంచడం వంటివి ఉన్నాయి. అలాగే ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన ABPMJAY అంటారు దీన్ని. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద public funded health insurance scheme. ఇది ద్వితీయ, తృతీయ సంరక్షణ ఆసుపత్రుల్లో చేరేందుకు ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి 5 లక్షల వరకు కూడా కవరేజీ అందిస్తుంది. ఇక అలాగే ఇది కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం అమలు చేస్తున్న లక్షపతి దీదీ పథకాన్ని యొక్క లక్ష్యాన్ని పెంచనున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. ఈ పథకం కింద ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా 2 కోట్ల మంది మహిళలు ప్రయోజనం పొందుతూ ఉండగా దీన్ని 3 కోట్ల మందికి పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంటున్నట్లు చెప్తున్నారు. అలాగే 9 నుంచి 14 ఏళ్లలోపు బాలికలకు గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్కి సంబంధించి వ్యాక్సినేషన్ కూడా ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని ఆర్థిక మంత్రి అయితే ప్రకటించారు. ఇక మహిళా సాధికారతపై మాట్లాడుతూ 10 సంవత్సరాలలో ఉన్నత విద్యలో మహిళల నమోదు 28% పెరిగిందని, సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ కోర్సుల్లో బాలికలు, మహిళలు 43% నమోదు చేసుకున్నారు. ఇది ప్రపంచంలోనే అత్యధికం. ఈ పురోగతులన్నీ శ్రామిక శక్తిలో మహిళల యొక్క భాగస్వామ్యాన్ని పెంచడంలో ప్రతిబింబిస్తాయి. ఇక ట్రిపుల్ తలాక్ను రద్దు చేయడం, పార్లమెంటు, రాష్ట్ర అసెంబ్లీలో మహిళలకు 1.3 సీట్ల రిజర్వేషను, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 70% ఇళ్లు మహిళలకు గౌరవాన్ని పెంచాయని ఆవిడ అన్నారు.